భారత్ గౌరవ యాత్ర పేరుతో నేను కాశీ యాత్రకు సంబంధించి ఒక వీడియో పెడితే చాలామంది కామెంట్ రూపంలో కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. దీని టికెట్ ఎంత అని చెప్పేసి నేను ఆల్రెడీ ఆ వీడియోలో మెన్షన్ చేశాను. అయినప్పటికీ కూడా మరోసారి రిమైండ్ చేస్తాను. దాని టికెట్ 16,000 రూపాయలు స్లీపర్ కోచ్ అయితే, థర్డ్ ఏసీ అయితే 26,000 రూపాయలు, సెకండ్ ఏసీ అయితే 36,000 రూపాయలు, ఫస్ట్ ఏసీ లేదు దీనికి. ఇది సికింద్రాబాద్ నుంచి బయలుదేరి ayodhya, వారణాసి, నైమిశారణ్యం, ప్రయాగరాజ్ మీదుగా 9 రోజులు జరుగుతుంది ఈ టూరు. మొత్తం సికింద్రాబాద్ టు సికింద్రాబాద్ నేను చెప్పిన ఛార్జీలు. మీరు ఏదైనా అనుమానం ఉంటే కనుక ఐఆర్సిటీసీ వెబ్సైట్లో పూర్తి వివరాలు ఉన్నాయి. అది కనుక చూస్తే కనుక మీకు పూర్తి క్లారిటీ వస్తుందన్నమాట. దానికోసం చేశాను. ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి ఆలయం. ఇక్కడ రాజరాజేశ్వరి పురాతనమైనటువంటి ఒక కట్టడం ఉంది. చూడండి ఎంత బాగుందో గుడి, చాలా బాగుంది కదా. కొన్ని వందల సంవత్సరాల నాటి కట్టడం, ఇంత ప్రాచీన కట్టడం ఇక్కడ ఇవాళ కూడా చెక్కు చెదరకుండా ఉందంటే చాలా చాలా గ్రేట్ అండి. చూడండి ఆ రాడార్ మీద మొత్తం అంతా కూడా సీసీ కెమెరాలు ఉన్నాయన్నమాట అండి. మొత్తం అన్ని యాంగిల్స్లోనూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క షాట్ కూడా మిస్ కాదు, అంతలాగా సీసీ కెమెరాలు పెట్టారు. బహుశా మన కుంభమేళాకి ఏర్పాట్లలో భాగంగా పెట్టుంటారు. ఏదైనప్పటికీ కూడా చాలా గొప్ప విషయం ఇది. ప్రస్తుతం మనం లలితా ఘాట్లో ఉన్నమాట. లలితా ఘాట్లోని రాజరాజేశ్వరి ఆలయం దగ్గర ఉన్నటువంటి ఈ ఘాటు చాలా బాగుంది.
చూడండి, బహుశా ఇది నాకు తెలిసి బ్రిటిష్ కాలం నాటి ఇదై ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు వైద్యనాథాష్టకం ఉన్నదండి. ఇదంతా కూడా ఇక్కడ అష్టకం అంతా రాశారు. కింద మీరు చూస్తే కనుక డొనేటెడ్ బై డానీ జాన్సన్. కుల మత రహితంగా పనిచేస్తున్నారు అనడానికి ఎంతకంటే గొప్ప నిదర్శనం ఏముందండి. ఆ రోజుల్లో కులం లేదు, మతం లేదు, జాతి లేదు. సో that Danny Johnson అని చెప్పేసి ఆయన డొనేట్ చేసినట్టుగా ఇక్కడ శిలాఫలకం ఉందండి. చూడండి టెంపుల్. ఉదయం మేము వచ్చేటప్పటికి చాలా ఖాళీగా ఉందండి. ఇప్పుడు భక్తులు యాత్రికుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుందో చూడండి, బోట్లు చాలా వచ్చేస్తున్నాయి. ఇంకా ఉండి కొలిది రష్ అయిపోతుంది అనమాట. మనం ఎదర కాశీలో one of the famous ghat అయినటువంటి మణికర్ణిక ఘాట్కి వెళ్దామండి. అక్కడ ఏంటంటే మీకు తెలుసు కదా, ఈ శవదహనాలు అన్నీ కూడా అక్కడే జరుగుతూ ఉంటాయి. అక్కడికి వెళ్దాం. హరహర మహాదేవ శంభో శంకర. ఎన్నాళ్ళు వేచి ఉన్నటువంటి కాశీయాత్ర ఇవాళకి దిగ్విజయంగా అవుతుంది. ఎందుకంటే నేను 2-3 సార్లు కాశీ వచ్చాను. అయితే గతంలో వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో వచ్చాను నేను. ఇప్పుడు ఫ్యామిలీతో రావటం ఇదే ఫస్ట్ టైము. మా పితృదేవతలకి ఇక్కడ పిండాలు అర్పించటం, పూజలు చేయడం ఇవన్నీ కూడా పూర్తయింది అంతా కూడా. అన్నిటికీ మించి గంగా స్నానం, అద్భుతమైనటువంటి గంగా స్నానాన్ని మేము ఆచరించి ఇవాళ ఇక్కడ చేయటం అనేది చాలా పూర్వజన్మ సుకృతం. అంటే దేశంలో తొలి పుణ్యక్షేత్రమైనటువంటి వారణాసి ఈ దర్శించడం అనేది ప్రతి హిందువుకి కూడా చాలా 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 గొప్ప వరం. ఇది నిజంగా పూర్వజన్మ సుకృతం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే కనుక సత్యహరిశ్చంద్రుడు స్వయంగా కాటికాపరిగా వ్యవహరించినటువంటి పుణ్యక్షేత్రంలో నేను నడయాడటం, ఈ భూమి మీద కాలు మోపడం అనేది నిజంగా ప్రతి హిందువుకి గర్వించదగ్గ విషయం. అంటే ఇవన్నీ కూడా చరిత్ర అంతా కాశీ గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. నేనేదో కొత్తగా చెప్తాం అనేది ఆశ్చర్యకరంగాను హాస్యాస్పదంగా ఉంటుంది. కాబట్టి నేను అనుభవించినటువంటి ఇది కాశీలో దిగితే నాకు కలిగినటువంటి అనుభూతి చెప్తాను మీకు. ఇక్కడ ఏంటో అదో రకమైనటువంటి ఆధ్యాత్మిక వైబ్రేషన్ ఉంటుందండి. మీ కాశీ పుణ్యక్షేత్రంలో దిగడం అంటే నిజంగా ఒక రకమైనటువంటి వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ జరుగుతుంది. జన్మ అంటే ఏంటో తెలుస్తుంది, జీవితం అంటే ఏంటో తెలుస్తుంది, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఎందుకంటే కనుక మనం ఇక్కడ ఎక్కడ చూసినా కూడా డివోషనల్ వైబ్రేషన్సే తప్ప వేరే ఇది కనిపించదు. ఎందుకంటే ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో దాదాపుగా 23,000 నుంచి 24,000 గుళ్ళు, అంటే ప్రతిది ఏది ఇల్లు ఏది గుడో మనకు అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది అనమాట. అన్ని గుళ్ళు ఉంటాయి. వారాహిదేవ మా గుడి ఉంటుంది, అలాగే కాలభైరవుడి టెంపుల్ ఉంటుంది. ఇన్ని రకాల గుళ్ళు ఉన్నాయి. కాలభైరవుడు ఇక్కడ క్షేత్రపాలకుడిగా ఉన్నాడు అనమాట అండి. అలాగే ఈ ఆయన అడ్మినిస్ట్రేటర్ అన్నమాట. అలాగే వరాహి మాత ఈ కాశీ నగరాన్ని అంతా కూడా కాపాడుతుందని చెప్పేసి ఒక విశ్వాసం, భక్తుల విశ్వాసం. నిజంగా కూడా కాశీ అంత పుణ్యక్షేత్రం అవడానికి ఈ రెండు కారణాలు అయి ఉంటాయి. ఒకటి కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా ఉండటం, రెండోది వారాహి మాత ఈ కాశీ ఈ నగరాన్ని కాపాడటం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఘాట్స్ అన్నీ కూడా మీకు చాలామంది పడవల్లో అయ్యి వస్తూ ఉంటారు. హనుమాన్ ఘాట్ అని, విఘ్నేశ్వర ఘాట్ అని చాలా రకాల ఘాట్స్ ఉన్నాయి. ఒక ఘాట్ కదండి, రెండు రకాల ఘాట్లు కాదు, చాలా ఘాట్స్ ఉంటాయి. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా ఈ కాశీ పుణ్యక్షేత్రాన్ని ఇక్కడ స్నానం ఆచరించడానికి, ఇక్కడ కాశీ విశ్వనాథుని దర్శించుకోవడానికి రావడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అంతేకాకుండా కాశీ విశ్వనాథుని చెంతనే అన్నపూర్ణేశ్వరాలయం ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి గుడి. అలాగే వారాహి మాత అమ్మవారి గుడి కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, గంగానది పరివాహం అంతా కూడా ఎంత అద్భుతంగా ఉందంటే అసలు చాలా చాలా బ్యూటీగా ఉంటుంది. ఇలా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వందలాది వేలాది మంది ఈ భక్తులు ఇక్కడ స్నానం ఆచరించడానికి కానీ, ఇలాగ విశ్వనాథుని దర్శించుకోవడానికి కానీ, అన్నపూర్ణాలయంకి రావడానికి కానీ, వారాహి మాత అమ్మవారిని దర్శించుకోవడానికి కానీ, దాదాపుగా వేల కొలది ఉన్నటువంటి ఉపాలయాల్లో పూజలు చేయటం, మృత్యుంజయ ఆలయం, ఇలా రకరకాలు ఉన్నాయి. ఎక్కువ మంది దాదాపుగా 50 వయసు పైబడిన వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. ఎక్కువ మంది మళ్ళీ పిండ ప్రదానాలు చేయడానికి వస్తారు. ఇక్కడికి 160 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రయాగరాజు, 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ayodhya నగరాన్ని సందర్శించుకోవడం అనేది ఒక సర్క్యూట్ టూర్గా డెవలప్ అయింది. మేము దానిలో భాగంగా భారత్ గౌరవ యాత్రలో భాగంగా మేము రాజమండ్రిలో ఎక్కి మేము కాశీ వచ్చాము. ఒక 2 రోజులు కాశీలో ఉంటాము, 2 రోజులు ayodhya లో ఉంటాము, 2 రోజులు ప్రయాగరాజ్లో ఉంటాము. మొత్తం 9 రోజుల టూర్ ఇది. నిజంగా తక్కువ టైంలో నాకు భగవంతుడు ఇక్కడ అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది చేమైనా కుట్టదనేటువంటిది మనం నమ్ముతున్నటువంటి ఇది కాబట్టి నాకు తక్కువ కాలంలోనే రెండోసారి కాశీ క్షేత్రాన్ని దర్శించేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ విశ్వనాథునికి చేతులెత్తి మొక్క ఇస్తున్నాను. హరహర మహాదేవ శంభో శంకర.